ఈరోజు ఒరిస్సాలో ఉన్న రాయగడ టెంపుల్కి అయితే వచ్చాను. ఇదిగో నేను ఆ ట్రైన్కి విజయనగరం నుంచి వచ్చాను. అది మధ్యలో స్లో చేయడం వల్ల టెంపుల్ దగ్గరలోకి ఇప్పుడు నడుచుకొని వెళ్ళిపోతున్నాను. మీ అందరికీ అక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళాక అక్కడ ఉన్న విశేషాలు అన్నీ మీకు తెలియజేస్తాను తర్వాత.
అదే స్టేషన్ నుంచి అయితే 2.5 km ఉంటుంది. అదే ఇప్పుడు మన గుడి నుంచి మనం ట్రైన్ నుంచి వస్తుండగా పక్కన టెంపుల్ కనబడుతుంది. ఇక్కడ స్లో చేయడం వల్ల పక్క దిగిపోయి ఇప్పుడు నడుచుకొని వెళ్తున్నాను. అగో దూరంలో కనబడుతుంది కదా, అదే టెంపుల్. ఈ టెంపుల్ మహిమ గురించి మనం చాలా మందికి తెలుసు, తెలియని వారు కూడా తెలుసుకోండి. అమ్మవారు ఏదైనా కోరిక కోరిన తర్వాత తీరకపోవడం అంటూ ఉండదు. ఎందుకంటే చాలా మంది భక్తులు ఇక్కడికి వస్తూనే ఉంటారు. వాళ్ళు చెప్తుంటారు వాళ్ళ భక్తి పారవశ్యంతో, మా అమ్మవారికి నేను కోరుకున్నాను, నా కోరిక తీరింది, మళ్ళీ దర్శించుకుంటాను అన్నాను, మళ్ళీ దర్శించుకుంటున్నాను, అమ్మవారు నా కోరిక తీర్చారు. సో చూడండి, దీని గురించి ఇది ఎక్కడ ఉంది, ఈ టెంపుల్ ఎలా వెళ్ళాలి కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. చూడండి, చుట్టూ కొండల మధ్యలో అమ్మవారి టెంపుల్ ఎంతో ఆహ్లాదకరమైన ప్రదేశంలో ఉంది అమ్మవారిది. ఒకదానికి ఆలయం మనకు విజయనగరం నుంచి అయితే 141 కిలోమీటర్లు ఉంటుంది. అలాగే శ్రీకాకుళం నుంచి అయితే 138 కిలోమీటర్లు, పార్వతీపురం నుంచి అయితే 50 కిలోమీటర్లు, పర్లాకిమిడి నుంచి 126 కిలోమీటర్లు ఉంటుందన్నమాట. ఇంకా మీకు ఆలయ చరిత్ర గురించి చెప్తాను, వినండి. 15వ శతాబ్దంలో నందపూర్ మహారాజ్ రాజా విశ్వదేవ్ రాయగఢ్లో కోట నిర్మించుకున్నాడంట. ఆయనకు 108 మహారాణులు ఉండేవారంట. రాజావారు తన కోట మధ్యలో అమ్మవారిని పూజించడం వల్ల మజ్జి గైరాని అని, అలాగే మజ్జి గదిలో వెలిసిన తల్లిగా పేరు పొందిందంట. అలాగే తెలుగు చుట్టుప్రకారం తెలుగు ప్రభావం ఎక్కువ ఉండడం వల్ల మజ్జిగైరాని కాస్త మజ్జిగౌరంగా మారిపోయిందంట. అలాగే మనకి కళింగ చారిత్రక కథనం ప్రకారము గోల్కొండ పాలకులు 1538లో కుతుబ్ షాహీలు రాయగడపై దండెత్తి రాజా విశ్వనాథుని అంటే హతమార్చారంట. అప్పుడు ఆయన మృతితో 108 మంది రాణులు అగ్నిలో దూకి ఆత్మార్పణ చేసుకున్నారంట. ఆ ప్రదేశం ప్రస్తుతం మందిరం పక్కనే ఉంది. ఆ రాణులు ఆత్మహత్య చేసుకున్న దాన్ని సతీకుండం అని అంటారంట. రాజుగారు మరణంతో ఆ ఆలయ పాలన అమ్మవారు చూసేవారు కరువయ్యారంట. దీంతో కోట కూడా కొన్ని కాలక్రమాన్ని కూలిపోయింది. దీంతో ఆలయమే మరుగున పడిపోయింది. 1930లో బ్రిటిష్ వారు విజయనగరం నుంచి రాయపూర్ వరకు రైల్వే లైన్ వేయడం ప్రారంభించారంట. దీనిలో భాగంగా ఇప్పుడు అమ్మవారి గుడి దగ్గరలో జంజావతి నది ఉంది. ఆ నదికి పైనే వంతెన నిర్మిస్తున్నారు. ఈ నిర్మాణం సగంలో ఉండగానే కూలిపోయేదంట. అలా మరలా మరలా నిర్మాణం చేస్తుండగా కూలిపోయేదంట. దీంతో ఒకరోజు ఆ బ్రిటిష్ ఇంజనీర్కి అమ్మవారి కల్లో కనబడి, నా గుడి కట్టిస్తేనే నీ ఈ బ్రిడ్జ్ నిర్మాణం అనేది సక్రమంగా సాగుతుందని ఆజ్ఞాపించి ఆ అదృశ్యం అవుతారంట. దీంతో ఆ బ్రిటిష్ ఇంజనీర్ తర్వాత గుడి కట్టించిన తర్వాత బ్రిడ్జ్ అనేది సక్రమంగా నిలబడిందని ఇప్పటికి మనకి చూడండి. ఇప్పుడు వస్తుంది అమ్మవారి ప్రధాన ఆలయం అనమాట. మనకి రైల్వే ట్రాక్ పక్కనే మనకు కనిపిస్తుంది అనమాట. ఇది అంతా ఆలయ ప్రాంగణం అంతా ఇదేనని చూడండి, చాలా బాగుంటుంది. అక్కడ అమ్మవారి చెట్టు ఉన్నది కదా, అదే ప్రధానమైన చెట్టు, ముడుపుల చెట్టు అంటారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, అదే ఆలయ గర్భగుడి అనమాట. సింహద్వారం ఆపోజిట్ ఉంటుంది. ఇదంతా మనం అమ్మవారి టెంపుల్కి మన సింహద్వారం నుంచి బయటకు వస్తే ఆలయం ఎదుటిగా ఒక నిగనిగలాడే ఇత్తడితో చేసిన ఒక గుర్రం అనేది కనిపిస్తుంది. అదైతే మనకి రంకులేసడానికి సిద్ధంగా ఉన్నట్టుగా ఈ గుర్రం అనేది కనిపిస్తుంది అనమాట. ఇది ఇత్తడితో 5 క్వింటాలు ఇత్తడితో చేశారని ఇక్కడ చెప్తున్నారు. అలాగే అమ్మవారు రాత్రి వేళ ఈ గుర్రం పైన సంచరించి గ్రామ ప్రజల్ని రక్షిస్తారని ఇక్కడ ఉన్న ప్రజల నానుడి నమ్మకం. అలాగే ఈ ఆలయంకి ఎక్కువగా ఆదివారం పూట వెళ్తారు. నార్మల్ టైం వెళ్తారు కానీ ఆదివారం అయితే ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. అమ్మవారికి కూడా ప్రీతికరమైన రోజు ఆదివారం. సో ఆ రోజు ఫ్యామిలీలతో చాలా మంది వెళ్తారు. వెళ్ళి అమ్మవారికి వేట సమర్పించుకొని మొక్కులు తీర్చుకొని ఫ్యామిలీ అంతా అక్కడే వండుకొని తినుకొని దర్శనం చేసుకొని మళ్ళీ తిరిగి ప్రయాణం అవుతారనమాట. ఇదంతా లైన్ లో ఉన్నది, ఇది దర్శనం లైన్ అనమాట. ఇది ఇప్పుడు చూస్తున్న లైన్ అంతా దర్శనం కోసం వేచి ఉన్నదే. చూడండి, ఇప్పుడు అమ్మవారు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే అమ్మవారు ప్రధాన ఆలయంలో ఉన్న అమ్మవారు ఉగ్ర రూపంలో కనిపిస్తారనమాట. అమ్మవారు ఈ దర్శనం చేసుకోండి. అమ్మవారి దర్శనం చేసుకొని మీరు మనసులో ఏదైనా కోరిక కోరుకున్నట్టయితే అమ్మవారి దర్శనం చేసుకొని మళ్ళీ మీరు అమ్మవారి దర్శనం చేసుకుంటామని చెప్పగానే మీ కోరిక అయితే తీరుతుంది.
చాలా బాగా అయింది మాకు, చాలా మంచి దర్శనం అయింది. అమ్మవారిని దగ్గర ఉండి మంచిగా దర్శనం చేసుకున్నాను. ఇదిగోండి అమ్మవారు, ఇది ఒక కంచు లోహంతో చేసిన గుర్రం అనమాట. అమ్మవారు రాత్రిపూట ఇక్కడ గ్రామంలో మొత్తం సంచరిస్తారని ఇక్కడ ఉన్న నమ్మకం, ప్రజల నమ్మకం. అమ్మవారు చాలా పవర్ఫుల్. చూశారు కదా, మా దర్శనం అయితే సూపర్గా అయింది.
ఈ ఆలయంలో ఇంకో ప్రత్యేకత ఉంది. ఈ ఆలయంలో రావి చెట్టు ఉంటుందన్నమాట. ఈ రావి చెట్టుకి భక్తులు ఎర్రని వస్త్రాన్ని, గాజుని ముడుపు కడతారు. దీన్ని ముడుపుల చెట్టు అంటారనమాట. ఎంతో కాలంగా నెరవేరని కోరికలు కూడా ఈ ముడుపు కట్టగానే నెరవేరుతాయని చాలా మంది విశ్వాసం. అలాగే వీటితో పాటు అమ్మ నా కోరిక తీరగానే మరలా నీ దర్శనానికి వస్తానని మొక్కుకుంటే తానే రంగంలో దిగి కార్యాన్ని సఫలం చేస్తుందని భక్తులు పారవశ్యంగా చాలా మంది చెప్తుంటారు. వాళ్ళ కోరికను తీరిన తర్వాత అమ్మవారి ముడుపులు కూడా చెల్లించుకుంటారు. ఇదే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అమ్మవారి ఆలయ ప్రాంగణము. దాని ఆపోజిట్ కొంచెం ముందు కనబడుతున్న బ్రిడ్జ్ ఇదే జంజావతి నది అనమాట. ఇప్పుడు నా దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత రైల్వే స్టేషన్కి అయితే దగ్గరకు వచ్చేసాను. ఇప్పుడు రైల్వే స్టేషన్ నుంచి మళ్ళీ విజయనగరం అయితే చేరుకుంటాను అనమాట. ఇప్పుడు మీకు ట్రైన్ పై వెళ్తుండగా అమ్మవారి టెంపుల్ సరౌండింగ్ ఉన్న లొకేషన్స్ అన్ని చూపిస్తాను, ఒకసారి చూడండి. ట్రైన్ పైన చాలా బాగుంటుంది. మీరు కూడా వీలైనంత వరకు అమ్మవారి దర్శనానికి అయితే ట్రై చేయండి. చాలా మహిమగల అమ్మవారు, తప్పకుండా దర్శించుకోండి. ఇదిగోండి చూసారు కదా కొండలు అన్ని చుట్టూ వరుస కొండలు. ఇదిగోండి ఇప్పుడు ఆలయ ప్రాంగణం స్టార్ట్ అవుతుంది కదా, ఇది మనం వెళ్ళిపోతున్నాము. ఈ దీని పక్కన ఆనుకొనే మనకి ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జ్ అనేది ఉంటుంది ఆ జంజావతి నది పైన. ఇప్పుడు మనం వెళ్తున్న ట్రైన్ కూడా ఆ బ్రిడ్జ్ పైన వెళ్తుంది. ఇప్పుడు కొత్తగా 2 బ్రిడ్జ్లు కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఈ బ్రిడ్జిలో. ఇదిగో జంజావతి నది ఇంకోటి చూసారు కదా, అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. మీరు తప్పకుండా ఇప్పుడు అమ్మవారు దర్శించుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం ఇంకా మరిన్ని వీడియోలు నేను అప్డేట్ ఇస్తాను. Thank you for watching.